అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా నిన్న సాయంత్రం రాత్రి సమయంలో గత రెండు వారాల నుంచి ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే, రైతులకి హెచ్చరికలు జారీ చేసిన విధంగానే, ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాల్ని ముంచెత్తుతూ తూర్పు తెలంగాణలో తుప్పు రేపుతూ వర్షాలు విధ్వంసం అయితే కొనసాగటం జరిగింది. గుంటూరులో గర్జిస్తూ, విజయవాడలో వాంచుకుంటూ, భీమవరాన్ని భయపెడుతూ, పర్చూరులో విధ్వంసం సృష్టిస్తూ, చీరాల్లో చితక్కొడుతూ, ఖమ్మంలో కుండపోతగా, నల్గొండలో నష్టాల్లోకి నెడుతూ, భాగ్యనగరాన్ని భయపెడుతూ నిన్న రాత్రి సమయంలో వర్షాల విధ్వంసం అయితే సృష్టించడం జరిగింది. మరొక పక్కన రాయలసీమలోని తాడిపత్రి కానీ, అనంతపురం కానీ, అలాగే ఇటు పుంగనూరు ప్రాంతాల్లో కూడా నిన్న సాయంత్రం రాత్రి సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే తీవ్రంగా నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే ఇటు పర్చూరు ప్రాంతంలో దాదాపు తొంభై ఎనిమిది మిల్లీమీటర్ల వరకు అత్యధికమైన వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే ఆ తర్వాత అమరావతి కానీ, అలాగే ఇటు విజయవాడ ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఏలూరు ప్రాంతాలు కానీ, అలాగే ఖమ్మం ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, భీమవరం ప్రాంతాలు, ఈ ఏరియాలో చీరాల వైపుగా చాలా చోట్ల దాదాపు యాభై మిల్లీమీటర్ల కంటే ఎక్కువగా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ప్రస్తుతం ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే నిన్న అర్ధరాత్రి సమయంలో ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లాలో తీవ్రమైన పిడుగులతో నిన్న అర్ధరాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున ఏడు గంటల సమయం మధ్యలో చాలా చోట్ల విధ్వంసకరమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఈ వర్షాలు కాస్త ప్రస్తుతం మనం చూసుకుంటే కాకినాడ వైపుగా, మరొక పక్కన చీరాల, అలాగే ముఖ్యంగా కావలి వైపుగా విస్తరించాయి. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా వైపుగా అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే కాకినాడ అంటే తూర్పుగోదావరి జిల్లా వైపుగా అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. ఇది ప్రస్తుతానికైతే క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాలు, హైదరాబాద్ నగరం కానీ, అలాగే ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు కూడా రాయలసీమతో పాటుగా గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. రానున్న పది రోజుల వరకు వర్షాలు ఉండే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. గత రెండు వారాల నుంచి ప్రజల్ని అప్రమత్తత చేస్తూనే ఉన్నాం. ముఖ్యంగా మే పన్నెండు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. చాలా చోట్ల వరదలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని మనం మే ఒకటో తారీఖు నుంచి హెచ్చరికలు చేస్తూనే ఉన్నాం. ఆ విధంగానే ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా ఈ రోజు కూడా ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు జోరు పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నిన్న twenty to forty percent places లోనే రాయలసీమ ప్రాంతంలో వర్షాలు పడ్డాయి. కానీ ఈ రోజు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో మనము వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అలాగే ఈవెన్ తిరుపతి జిల్లాలో తిరుపతి జిల్లాలో ఇప్పటి వరకు అయితే గడిచిన మూడు రోజులుగా వర్షాలు పడలేదు. కానీ ఈ రోజు తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమలోని అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు చాలా ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు, అలాగే ముఖ్యంగా రాయలసీమ పరిసర ప్రాంతాల్లో ఉన్న టమాటో కానీ, అరటి కానీ, అలాగే మామిడి రైతులు కానీ, అలాగే ఇతర పంటల రైతులు కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చోట్ల ఉరుములు, అలాగే ముఖ్యంగా చాలా చోట్ల తీవ్రమైన పిడుగులు, విధ్వంసకరమైన వర్షాల్ని మనం రాయలసీమలో ఈ రోజు కూడా చూసే అవకాశం ఉంది. మరొక పది రోజుల వరకు రాయలసీమలో పూర్తిగా కూడా అడపాదడపాగా రోజు మార్చి రోజు లేదా ప్రతిరోజు కూడా వర్షాలు మనము చూడటానికి అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాలో ఈ రోజు మరొకసారి వర్షాలు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో, తెల్లవారుజామున సమయానికి ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, గుంటూరు వైపుగా ఖచ్చితంగా తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం ఉందని గడిచిన రెండు వారాలుగా అయితే మనం చెప్తూనే ఉన్నాం. ప్రస్తుతం ఆ విధంగానే వర్షాలు నిన్నటి నుంచి కూడా మొదలవటం జరిగింది. ఈ రోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామునకి మరొకసారి వర్షాల్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, ఈవెన్ నెల్లూరు జిల్లాలో కూడా ఈ రోజు భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ కానీ, ఇటు దక్షిణ కోస్తా, మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల చెరువుల్లోకి పూర్తిగా కూడా నీళ్లు వచ్చే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. భూగర్భ జలాలు పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ఎండిపోతున్న బోర్లన్నీ కూడా పూర్తిగా కూడా భూగర్భ జలాలు పెరగటంతో పూర్తిగా కూడా చాలా చోట్ల మళ్ళీ నీళ్ళ కళను సంతరించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతానికైతే మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా రాయలసీమలో తీవ్రమైన వర్షాల్ని ఈ రోజు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మధ్యాంధ్ర మొత్తం కూడా సూర్యుడు లేకుండా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. చీరాల వైపుగా, అలాగే ప్రకాశం, నెల్లూరు వైపుగా కూడా వర్షాలు విస్తరిస్తున్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈ రోజు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు కూడా ఏపీలోని fifty to seventy percent places లో తీవ్రమైన వర్షాలు ఈ రోజు కూడా విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే తప్పకుండా ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ గురించి మనము పది రోజుల నుంచి చెప్తూనే ఉన్నాము. హైదరాబాద్ నగరంలో ఖచ్చితంగా దాదాపు పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని మనము మే ఒకటో తారీఖు నుంచి కూడా అప్డేట్ అయితే ఇస్తూనే ఉన్నాం. ఆ విధంగానే గడిచిన నాలుగు రోజులుగా ఏదో ఒక ప్రాంతంలో భారీ వర్షం పడుతూనే ఉంది. నిన్న కూడా రాత్రి సమయంలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడింది. ఈ రోజు తెల్లవారుజామున సమయం నుంచి కూడా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఈ రోజు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే వారం రోజుల వరకు కూడా, పది రోజుల వరకు కూడా కనీసం రెండు నుంచి ఐదు రోజులు లేదా ఆరు రోజుల వరకు ఖచ్చితంగా భారీ వర్షాలను హైదరాబాద్ చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల తీవ్రమైన వర్షాలతో మోకాళ్ళ లోతు నీళ్లు కూడా పలు కాలనీల్లో ఖచ్చితంగా మనము చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు భారీ వర్షాలు ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, ములుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో, హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు. అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ఈ రోజు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు పడే అవకాశం ఉంది. చాలా చోట్ల ఈదురుగాలుల బీభత్సం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి చాలా చోట్ల పిడుగుపాటు కొంచెం పూర్తిగా ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. నేను చేయాల్సిన ప్రయత్నం అయితే మీ అందరికీ కూడా చేయటం అయితే జరిగింది. రెండు వారాల ముందు నుంచి కూడా మీ అందరికీ హెచ్చరికలు జారీ చేశాను. పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు తీవ్రమైన వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో ముంచెత్తే అవకాశం ఉందని. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ఏపీ తెలంగాణలో భారీ వర్షాల విధ్వంసం మనం రెండు వారాల ముందు చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే ముఖ్యంగా విజయవాడ సిటీ, ఏలూరు సిటీ, అలాగే ముఖ్యంగా కాకినాడ కానీ, అలాగే గుంటూరు నగరం కానీ, ఇటు ఒంగోలు నగరం కానీ, అలాగే కర్నూలు, అలాగే ఇటు అనంతపురం, వీటితో పాటుగా తిరుపతి, అలాగే ముఖ్యంగా కడప ఈ సిటీస్లో ఏదో ఒకటి లేదా మూడు సిటీలు, ఒకటి నుంచి మూడు సిటీల వరకు కూడా వరద ముప్పుకి గురయ్యే అవకాశం అయితే మే నెలలో అయితే స్పష్టంగా ఉంది. కాబట్టి ఈ సిటీస్ ప్రజలు అలర్ట్గా ఉండండి. రాత్రికి రాత్రి లేదా ఒక్కసారిగా ఒక రెండు మూడు గంటల్లో తీవ్రమైన వర్షాల వల్ల ఒకటి లేదా రెండు సిటీలు మునిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఒక పక్కన వర్షాలతో పాటుగా వరదలు కూడా వస్తాయని మీకు వారం రోజుల నుంచి చెప్తున్నాను. ఆ విధంగానే ప్రస్తుతం అయితే వరదలు కూడా తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా అనంతపురం లాంటి ప్రాంతాలు కానీ, ఇటు ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే చాలా కాలనీల్లో పూర్తిగా కూడా పూర్తిగా వరదలు మోకాళ్ళు ఎత్తు నీళ్ళలో కూడా ప్రస్తుతానికైతే చాలా కాలనీలు అయితే జల దిగ్బంధనలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఒక పక్కన వర్షాలను వివరిస్తుంటేనే పూర్తిగా ఇంకో పక్కన వరదల గురించి కూడా మీ అందరికీ ముందుగానే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి మే నెలలో చాలా ప్రాంతాల్లో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో వరదలు కూడా చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.